నమస్తే అండి, Godarolla Vantaluకి స్వాగతం. ఈరోజు నేను సింపుల్గా custard ice cream హోమ్ మేడ్గా ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ ఐస్ క్రీమ్ని మీరు తక్కువ ఖర్చులో ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చండి. ఇవి 2 లీటర్స్ ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. ఇందులో ఒక ఫుల్ కప్ పంచదార వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ జిఎంఎస్ వేసుకోవాలి. ఈ జిఎంఎస్ వేయటం వల్ల ice cream ఫుల్ క్రీమీగా వస్తుందండి. ఒక 2 స్పూన్స్ custard powder వేసుకోవాలి. చూడండి, థిక్గా అయినాయి. ఒక హాఫ్ అన్ అవర్ మరిగించానండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఒక్క 5 మినిట్స్ దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇంకో 10 మినిట్స్ మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. చూడండి, ఇలా పొంగుతూ ఉడుకుతుంది కదా. 10 మినిట్స్ అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకోవాలి. ఒక గుప్పెడు జీడిపప్పు అండి. అలాగే వెనిలా ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేయాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. ఈ అల్యూమినియం గిన్నె అయితే ఫ్రీజర్లో త్వరగా ఐస్ అవుతుంది, అందుకే నేను ఇందులో వేస్తున్నాను. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. ఇది ఫుల్ నైట్ ఉంచేయాలండి. ఇలాగా ఫుల్ నైట్ ఫ్రీజర్లో పెట్టానండి. ఇప్పుడు బయట తీసి చూద్దాం. ఫుల్ ఐస్ అయిపోయింది, ఫుల్ టైట్ అయిపోయిందండి. చూడండి, కూలింగ్ తగ్గింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని అదే గిన్నెలో వేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మళ్ళీ ఫ్రీజర్లో పెట్టేయాలి. మళ్ళీ 5 to 6 hours దీన్ని ఫ్రీజ్ చేయాలండి. అప్పుడు మనకి ice cream రెడీ అయిపోతుంది. ice cream రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బౌల్స్లో సర్వ్ చేసేసుకోవచ్చు. లేదంటే మీరు మౌల్డ్స్ ఉన్నాయనుకోండి, మీరు మౌల్డ్స్లో కూడా వేసి ఫ్రీజ్ చేసుకోవచ్చు. పైనుంచి కొంచెం చాప్ చేసిన పిస్తా మీకు నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. రెడీ అయిపోయిందండి homemade ice cream.
ఈ రెసిపీ ఈ సమ్మర్కి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.